ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మా అందరిని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం. ఆమెన్. ప్రియమైన వారులారా, నేటి ఉదయకాలము గలతీలకు రాయబడినటువంటి పత్రిక ఐదవ అధ్యాయంలోని మొదటి వచనం. It is for freedom that Christ has set us free. స్వతంత్రాన్ని మనకు అందించడానికి ప్రభు మనల్ని ఏర్పరచుకున్నటువంటి గొప్ప విషయాన్ని గూర్చి పౌలు గారు మనకి తెలియజేస్తున్నారు. యేసు నందు ఎందుకు అనేకులు విశ్వాసం ఉంచుతున్నారు? అందులో ప్రాముఖ్యంగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆఫ్రికా దేశంలో కానీ ఆసియా దేశంలో కానీ ఈ రీతిగా చాలా కష్టమైనటువంటి దేశాలు, బీదరికం ఉన్న దేశాలు, అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఎందుకు యేసు ప్రభుల వారిని రక్షకునిగా అంగీకరిస్తూ అనేకులు ఇష్టపడుతున్నారంటే ఆయన స్వాతంత్రమును అనుగ్రహించి స్వతంత్రులుగా చేస్తున్నారు యేసు ప్రభుల వారు. ఆయన శ్రమ పొందినటువంటి వారు, ఆయన కష్టములను అనుభవించినటువంటి దేవుడు. డెట్రిచ్ బాన్హాఫర్ అనేటువంటి జర్మన్ దేశంలోని గొప్ప సేవకులు, హిట్లర్ గారి కాలంలో చెరసాల్లో మరణించినటువంటి ఆయన, శ్రమ పొందుతున్నటువంటి ఆయన, ఆయన అనేక కఠినమైనటువంటి శ్రమల్లో ఆ పాస్టర్ గారు పలికిన మాట ఏంటంటే, శ్రమలను అనుభవిస్తున్నటువంటి దేవుడు మాత్రమే మనల్ని కాపాడగలవాడు. శ్రమ పొందుతున్నటువంటి దేవుడు, శ్రమలను అనుభవించిన దేవుడు, కష్టాల గుండా వెళ్ళినటువంటి దేవుడే మనకు విడుదలనివ్వగలిగేటువంటి దేవుడు. యేసు ప్రభుల వారి జీవితంలో ఎన్ని శ్రమలను వారు దాటి వెళ్ళినారు. ఇప్పుడు అడ్వెంట్ కాలంలో సంఘం ప్రవేశించింది. ఇప్పుడు యేసు ప్రభుల వారి జనన విధానాన్ని, ఆయన రాకడను, ఆ మొదటి ఆగమనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. చూడండి, యేసు ప్రభుల వారి ఈ భూమి మీద పరిచర్య కాలము, జీవించిన కాలము ఎన్నో శ్రమల గుండా వెళ్ళినటువంటి జీవితం, నిరుపేదగా జన్మించినటువంటిది, సత్రంలో స్థలం లేనటువంటిది, ఎన్నో కష్టాలు ప్రాణం చేతిలో పెట్టుకొని పరిగెత్తినటువంటిది, పరదేశిలాగా వెళ్ళి వేరే ఊర్లో వేరే దేశంలో బ్రతకవలసినటువంటిది, పరదేశుల్లాగా వెళ్ళి వేరే చోట బ్రతికితే ఏ హక్కు లేదు, సంపాదించుకోవడానికి కూడా కష్టమైనటువంటి పరిస్థితులు, అటువంటి పరిస్థితులు అన్నిటి గుండా వెళ్ళినటువంటి దేవుడు. ఆయన శ్రమలు పొందిన దేవుడు, బాధలు పొందినటువంటి ఆయన కష్టాలను అనుభవించినాడు, సిలువ శ్రమలను ఓర్చుకున్నాడు. వీటన్నిటిని అనుభవించినారు గనుక ఈ లోకంలో బాధను అనుభవించుతున్న ప్రతి వారి హృదయ స్థితి, వారి కుటుంబ స్థితి, వారు వెళ్తున్నటువంటి స్థితి ఎరిగినటువంటి దేవుడు. ఇది నాన్న మనం కష్టంలో ఉంటే, బాధలో ఉంటే, శ్రమలో ఉంటే అటువంటి అనుభవాలన్నిటి గుండా యేసుప్రభుల వారు ప్రయాణించినారు. కనుక ఆ దుఃఖం నుండి, బాధ నుండి, శ్రమ నుండి ఆయన విడిపించగలరు. అందుకే గలతీ పత్రికలో పౌలు గారు సంఘంతో చెప్తున్నాడు, ప్రభు మనకు స్వతంత్రం ఇవ్వడానికి, విడుదలనివ్వడానికి, స్వేచ్ఛనివ్వడానికి, సంతోషాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నారు. అనేకమైనటువంటి కష్టాలు, శ్రమలు, మనుషులు ఏర్పరిచిన బంధకాలు, బాధ పెట్టేవి, అణగార్చేటువంటివి, తక్కువ చేసేటువంటి వాటన్నిటి నుంచి విడుదలనివ్వడానికి ప్రభు మనల్ని ప్రేమించుకుని మనల్ని ఏర్పరచుకున్నాడు. కనుక మీరు ఇప్పుడు క్రీస్తులో ఈ నూతన జీవితం, ఈ సంతోషాన్ని అనుభవించండి. మళ్ళీ వెనక్కి వెళ్ళి పాత శ్రమలతో, బాధలతో, దుఃఖంతో నిండిన ఆ మార్గాన్ని ఎంచుకోవద్దు అని పౌలు గారు చెప్తా ఉన్నారు. గతంలో మీరు నడిచినటువంటి మార్గంలో మీరు ఈ లోకంలో క్రీస్తు నెరగలేదు కనుక నిరీక్ష లేని వారిగా ఉన్నారు. యూదులు మిమ్మలను యూదేతరులు అన్నారు, అన్యులు అన్నారు, తక్కువ వాళ్ళు అన్నారు, మీరు మనిషి కాదన్నారు. యేసుప్రభుల వారి కాలంలో యూదులు ప్రార్థన చేసుకునే వాళ్ళంట, దేవా ఈ ఉదయాన్ని బట్టి నీకు వందనాలు, నన్ను ఒక అన్యుడిగా, ఒక స్త్రీగా, ఒక కుక్కలాగా నన్ను నీవు చేయక యూదునిగా, యూదా పురుషునిగా చేసినావు కదా అన్నారు. అంటే కుక్కతో సమానము యూదులు కానివారు. అటువంటి స్థితిలో ఉన్నటువంటి మీరు, లోకం మిమ్మల్ని తక్కువ చూసే మిమ్మలను దేవుని పిల్లలుగా, దేవుని కుటుంబంగా చేసి మిమ్మల్ని లేవనెత్తితే గలతీలారా మళ్ళీ మీరు వెనక్కి దాస్యానికి, బానిసత్వానికి, మేము తక్కువ అని లోకం ఎంచేదానికి మేము తిరిగి వెళ్తామని ఎందుకు కోరుకుంటా ఉన్నారు? క్రీస్తు స్వతంత్రులుగా చేసినారు, మీకు విలువ పెంచినారు, మీకు విలువనిచ్చినారు, మిమ్మల్ని ఉన్నతంగా ఏర్పరిచినారు. కనుక ఉన్నతమైనటువంటి జీవితాన్ని విడిచి వెనక్కి వెళ్ళకండి. ఉన్నతమైన జీవితం. ఒకసారి ఒక పాస్ గారు చెప్పినారు, శిష్యులు బురదలో, చెరువులో బురదలో దిగి చేపలు పడుతూ ఉన్నారు. చెరువులో బురద ఉంటుంది, బురద లేకుండా ఉండదు, నీరు అక్కడ ఉంటుంది కనుక బురదలో దిగి చేపలు పడతారు. వలలకు బురద అంటింది, ఒంటికి బురద అంటింది, అంత బురదతో కూడుకున్న జీవితం. అటువంటి బురదలో ఉన్న వాళ్ళని ప్రభు బయటికి పిలిచినాడు. పిలిచి మనుషుల్ని పట్టుకోండి, బురదలో దిగితే చేపల్ని పడతారు, ఒడ్డు మీద ఉండి నా పని చేయండి, మీరు మనుషుల్ని పట్టుకుంటారు అన్నారంట. కొద్ది దినాలు గడిచి యేసు ప్రభుల వారు తిరిగి లేచిన తర్వాత ఏం చేయాలో తెలియట్లేదు పేతురికి. చేతులు ఖాళీ, జేబులు ఖాళీ, బ్రతుకు ఖాళీ. మళ్ళీ బురదలోకే పోయిండు. మళ్ళీ ప్రభు బయటికి తీసుకొచ్చినాడు. చూడండి, బురదలోకి పోయేటువంటి జీవితం కాదు, పైకి తీసుకొచ్చేటువంటి జీవితానికి.
ఇక్కడ నేను వృత్తిని తక్కువ చేయట్లేను. ఇక్కడ జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఏంటంటే ప్రభు పైనకు తీసుకొచ్చిండు, స్థితిని పెంచుతూ ఉన్నాడు. కనుక మనం ఉన్నతమైన స్థితికి పై పైకి వెళ్ళే ఆలోచనలు చేయాలి, పురోగతి వైపు ఆలోచన చేయాలి, ఉన్నత స్థితి వైపు ఆలోచన చేయాలి. కనుక క్రీస్తులో మనం పొందిన స్వాతంత్రం మనల్ని ఇంకా ఉన్నతమైన స్థితికి నడిపించాలి. మన అనుదిన జీవితం, మన భక్తి జీవితం, మన ఆధ్యాత్మిక జీవితం మేళ్ళ వైపు, సంతోషం వైపు నడిపించాలి. లోకంలో మనల్ని కృంగదీసేటువంటివి, బాధ పెట్టే పాత అలవాట్లు, పాత రోత జీవితం వైపు, పాత శోధనల వైపు, పాత ఆచారాల వైపు వెళ్ళకూడదు. నూతనమైన ప్రభు ప్రేమ విశ్వాసంలో ఎదిగేటట్లుగా పైనకి ముందుకు వెళ్ళే జయ జీవితాన్ని ప్రభు మనకు కలగజేయను గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. ఈ నూతన జీవితం దినదినం మీపై ఆధారపడి మీలో ఎదుగుతూ ఉన్నతమైన స్థితిలోకి నడిపించబడే కృపను దయచేయండి. పాత రోత జీవితం వైపు గాక, మమ్మల్ని తక్కువ చేసి బాధ పెట్టే వాటి వైపు గాక, నీ అందు ఎదుగునట్లుగా, నీలో వర్ధిల్లినట్లుగా, ఉన్నతమైన స్థితికి వెళ్ళినట్లుగా నీ కృప చూపమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం నడి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.